Hi viewers, ప్రస్తుతం తెలంగాణ వ్యాప్తంగా ఎన్నికల హీట్ నెలకొంది. స్థానిక సంస్థల మీద ఇంకా క్లారిటీ రాకపోయినప్పటికీ జూబ్లీహిల్స్ బైపోల్కి రంగం సిద్ధమైంది. సో జూబ్లీ హిల్స్లో ఏ పార్టీకి గెలుపు అవకాశాలు ఎక్కువ ఉన్నాయి, ఎందుకు ఆ పార్టీ గెలుస్తుంది, పూర్తిగా గ్రౌండ్ రిపోర్ట్ ఈ వీడియోలో చూద్దాం. నాకున్న పరిచయాలు అలాగే స్థానికంగా ఇక్కడ ఉన్న వారితో మాట్లాడిన తర్వాత, ఆ క్షేత్రస్థాయిలో కొన్ని ప్రాంతాల్లో పర్యటించిన తర్వాత జూబ్లీహిల్స్ బైపోల్లో గెలిచేది ఎవరు అనేది ఒక స్పష్టత వచ్చింది. అంటే ఇప్పటివరకు అయితే అభ్యర్థుల ప్రకారంగా చూసుకుంటే ఇటు బీఆర్ఎస్ కానీ అటు కాంగ్రెస్ కానీ ఇప్పటికే అభ్యర్థులను ప్రకటించాయి. కానీ బీజేపీ ఇంకా అభ్యర్థిని ఫైనల్ చేయలేదు. సో బీజేపీ అభ్యర్థిని ఫైనల్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి ఏంటి అనేది అప్పుడు లేటెస్ట్ వెర్షన్ తీసుకుని ఇప్పటి వరకు ఉన్న అప్డేట్ ప్రకారం అయితే ఏ పార్టీకి గెలుపు అవకాశాలు ఉన్నాయి, ఎందుకు గెలుస్తుంది, ఎవరికి ఎన్ని ఓట్లు వచ్చే అవకాశం ఉంది, పూర్తిగా ఈ వీడియోలో చూద్దాం. చాలామంది జూబ్లీ హిల్స్లో ట్రయాంగిల్ పోటీ తప్పదని చెప్తున్నారు. కానీ నాకున్నంత అవగాహన వరకు అలాగే గత ఎన్నికల రిజల్ట్ లేదా ప్రస్తుతం జరుగుతున్న పరిణామాలు చూస్తే ఖచ్చితంగా జూబ్లీ హిల్స్లో రెండు పార్టీల మధ్య పోటీ ఉంది. ప్రధానంగా అటు అధికార కాంగ్రెస్ అలాగే ప్రతిపక్ష బీఆర్ఎస్, ఈ రెండు పార్టీల మధ్య ప్రధాన పోటీ ఉంది. అయితే బీఆర్ఎస్కి ఇది సిట్టింగ్ సీటు, ఎందుకంటే మాగంటి గోపీనాథ్ మాజీ ఎమ్మెల్యే, దివంగత ఎమ్మెల్యే చనిపోవడంతో ఇక్కడ ఎన్నిక అనివార్యమైంది. సో ఖచ్చితంగా సిట్టింగ్ సీట్ని కాపాడుకోవాలని బీఆర్ఎస్ చాలా ప్రయత్నాలు చేస్తుంది. అందులో భాగంగా చాలా వరకు కసరత్తు తర్వాత సింపతి వర్కౌట్ అవుతుంది ఖచ్చితంగా. ఎందుకంటే ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో చూసుకుంటే మాగంటి గోపీనాథ్కి ప్రత్యేకమైన ఒక అనుబంధం ఉంది, చాలా మందితో పరిచయాలు ఉన్నాయి, ఒక సౌమ్యుడు అని పేరుంది. ఖచ్చితంగా ఎప్పుడు పలకరించినా, ఎప్పుడు అవసరం ఉన్నా పలకరిస్తే మాట్లాడతాడు అని ఒక మంచి పేరు ఉంది. దీంతో ఇవన్నీ క్యాల్కులేట్ చేసుకొని మాగంటి గోపీనాథ్ భార్య సునీతకు సీట్ ఇచ్చారు. కాంగ్రెస్ విషయానికి వస్తే అభ్యర్థి ఎంపిక విషయంలో చాలా కసరత్తు జరిగింది. చాలా మంది పేర్లు రేసులోకి వచ్చాయి. అలాగే మాజీ ఎంపీ అంజన్ కుమార్ యాదవ్కి సీట్ ఇస్తారని, గతంలో అజారుద్దీన్కి సీట్ ఇస్తారని, అలాగే నవీన్ యాదవ్ ఇప్పుడు ఎవరైతే అభ్యర్థిని ఖరారు చేశారో ముఖ్యంగా వీరి ముగ్గురు మీద ఎక్కువగా ప్రచారం జరిగింది. అయితే మొదట్లోనే కాంగ్రెస్ తెలివిగా అజారుద్దీన్కి ఎమ్మెల్సీ సీట్ ఇచ్చి ఆయన రేస్ నుంచి తప్పించింది. సో ఇప్పుడు ప్రధానంగా అంజన్ కుమార్ యాదవ్ అలాగే నవీన్ యాదవ్ వీరిద్దరి మీద ఫోకస్ చేసింది. ఎవరిని అభ్యర్థిని ఎంపిక చేయాలనే మీద ఆ భారీ కసరత్తు జరిగింది. గ్రౌండ్ రిపోర్ట్ తెప్పించుకొని నవీన్ యాదవ్ అయితేనే బెటర్ అనుకుని కాంగ్రెస్ అభ్యర్థిత్వాన్ని ఖరారు చేసింది. సో ఇప్పుడు ఇటు నవీన్ యాదవ్ అలాగే మాగంటి సునీత మధ్య గట్టి పోటీ ఉంటుంది. గెలుపు ఎవరిదనేది వీరిద్దరి మధ్య ఉంటుందనడంలో ఎలాంటి సందేహం లేదు. ఏ ఏ ఫ్యాక్టర్స్ ఉన్నాయనేది కూడా తెలుసుకుంటే ముఖ్యంగా బీఆర్ఎస్కి ఒక గ్రిప్ ఉందని చెప్పొచ్చు. ఎందుకంటే ఒకప్పుడు జూబ్లీహిల్స్లో టీడీపీకి మంచి పట్టు ఉంది, కానీ ఇప్పుడు టీడీపీ పూర్తిగా ఎన్నికలకు దూరంగా ఉంది, ఎలాంటి పోటీ చేయట్లేదు. అలాగే ఫలానా వ్యక్తికి ఓటు వేయండి అని కూడా టీడీపీ అధిష్టానం నేరుగా చెప్పలేదు. ఇంటర్నల్గా కొంతమందికి సమాచారం ఇచ్చి ఉండొచ్చు, కానీ నేరుగా ఫలానా అభ్యర్థికి ఓటు వేయండి అని చెప్పలేదు. సో టీడీపీ వారు ఎటు వేస్తారని చూడాలి, ఎందుకంటే ఇక్కడ సెటిల్ అయిన ఓటర్స్ కూడా భారీగానే ఉన్నారు. సో ఈ సెటిలర్ ఓటర్ కూడా చాలా కీలకం. గతంలో తెలంగాణ నుంచి టీడీపీ పూర్తిగా అవుట్ అయినప్పుడు మా టీడీపీ సాంప్రదాయ ఓటర్లందరూ మాగంటి గోపీనాథ్తో జర్నీ కొనసాగించారు. సో వారంతా బీఆర్ఎస్కి సపోర్ట్ చేస్తూ వచ్చారు. సో ఈసారి సెటిలర్లు ఓట్లు చాలా కీలకం కానున్నాయి. సెటిలర్లు ఎవరికి ఓటేస్తారనేది కూడా ఇక్కడ ఆలోచించాలి. బీఆర్ఎస్ విషయానికి వస్తే బీఆర్ఎస్ సంస్థాగతంగానే పటిష్టంగానే ఉన్నది. ఖచ్చితంగా ఒక బలమైన ఓటు బ్యాంక్ ఉంది. దానికి తోడు మాగంటి గోపీనాథ్ వరుసగా 3 సార్లు ఇక్కడ గెలిచారు. 2014, 2018, 2023 3 సార్లు గెలిచారు. 3 సార్లు మంచి మెజారిటీతో గెలిచారు. ఈ 3 సార్లు గెలిచిన దాంట్లో ప్రత్యర్థి పార్టీలు రెండే అయినా 3 సార్లు అభ్యర్థులు మాత్రం వేరువేరుగా ఉన్నారు. 2014లో మొదటిసారి మాగంటి గోపీనాథ్ గెలిచినప్పుడు ఆ అభ్యర్థి ఈ నవీన్ యాదవ్ అప్పుడు పోటీ చేశాడు. 2014లో నవీన్ యాదవ్ ఎంఐఎం తరపున పోటీ చేశారు. అప్పుడు మాగంటి గోపీనాథ్ టీడీపీ నుంచి పోటీ చేశారు. వీళ్ళిద్దరి మధ్య ప్రధాన పోటీ జరిగింది. ఆ ఎన్నికల ఫలితాల్లో 9,000కు పైగా ఓట్ల తేడాతో మాగంటి గోపీనాథ్ విజయం సాధించారు. ఎంఐఎం పార్టీ నుంచి పోటీ చేసినప్పటికీ అప్పటికే నవీన్ యాదవ్కి దాదాపు 25,000కు పైగా ఓట్లు వచ్చాయి. సో కేవలం 9,000 ఓట్ల తేడాతో మాత్రమే నవీన్ యాదవ్ ఓడిపోయారు. తర్వాత ఎన్నికల్లో మాగంటి గోపీనాథ్ కాంగ్రెస్ అభ్యర్థిగా విష్ణువర్ధన్ రెడ్డి మీద పోటీ చేశారు. ఆ ఎన్నికల్లో 16,000కు పైగా ఓట్ల తేడాతో గెలిచారు. సో గత అసెంబ్లీ ఎన్నికలు అంటే 2023 అసెంబ్లీ ఎన్నికల్లో చూసుకుంటే కాంగ్రెస్ పార్టీ మీదే గెలిచారు. బీఆర్ఎస్ తరఫున మాగంటి గోపీనాథ్ పోటీ చేశారు. కాంగ్రెస్ మీద గెలుపొందారు. అజారుద్దీన్ మీద కూడా 16,000కు పైగా ఓట్ల తేడాతో మాగంటి గోపీనాథ్ గెలిచారు. సో ఇలా గత 3 ఎన్నికల్లో మాగంటి గోపీనాథ్ గెలిచి చూస్తే మొదటిసారి 9,000 ఓట్ల తేడాతో, 2 సార్లు 16,000కు పైగా ఓట్ల తేడాతో మాగంటి గోపీనాథ్ గెలిచారు. సో ఈసారి పరిస్థితి ఏంటంటే, సో గతంలో 2014లో ఎవరైతే అభ్యర్థి ఉన్నారో అదే అభ్యర్థి ఈసారి మాగంటి గోపీనాథ్ ఫ్యామిలీకి ఆపోజిట్గా ఉన్నారు. ఖచ్చితంగా ఈసారి కాంపిటీషన్ టఫ్గా ఉంటుంది. ఎందుకంటే మాగంటి గోపీనాథ్ లేరు. మాగంటి గోపీనాథ్ ప్లేస్లో ఆయన భార్య సునీత నిలబడుతుంది. సో మాగంటి గోపీనాథ్కు ఉన్నంత క్రేజ్ సునీతకు ఉండకపోవచ్చు. సెంటిమెంట్ మాత్రమే ఆమె గెలుపు అవకాశాలకి ఎంతో కొంత ఉపయోగపడతాయి. సెంటిమెంట్ ఎంతవరకు వర్కౌట్ అవుతుందని చూడాలి. మాగంటి సునీత విజయ అవకాశాలు పరిశీలించుకుంటే ముఖ్యంగా సానుభూతి ఫస్ట్. ఆమెకు మాగంటి గోపీనాథ్కు ఉండే మంచి పేరు, మాగంటి గోపీనాథ్కు ఉండే పరిచయాలు, ముఖ్యంగా బస్తీవాసుల్లో మాగంటి గోపీనాథ్కి ఒక మంచి ర్యాపో ఉంది. ఖచ్చితంగా వారందరూ మరోసారి మాగంటి ఫ్యామిలీకి అండగా ఉంటారా లేదా అని చూడాలి. కాకపోతే సెంటిమెంట్ వర్కౌట్ అయ్యే అవకాశాలు కాస్త ఉన్నాయి. దీనికి తోడు బీఆర్ఎస్ కూడా స్థానికంగా బలంగానే ఉంది. ఆ బీఆర్ఎస్ క్యాడర్ అంతా కష్టపడుతున్నారు. ఈ రెండు ఫ్యాక్టర్లకు తోడు ప్రభుత్వ వ్యతిరేకత కూడా బీఆర్ఎస్కి అంటే మాగంటి సునీతకు ఒక ప్లస్ పాయింట్ కానుంది. ఎందుకంటే అధికార కాంగ్రెస్ మీద చాలా వరకు వ్యతిరేకత కనిపిస్తుంది. ఇప్పటికే రెండేళ్ళు, దాదాపు రెండేళ్లు కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చి రెండేళ్ళు అవుతుంది. ఈ రెండేళ్లలో ఎలాంటి హామీలు నెరవేర్చలేదని కొంతవరకు అసంతృప్తి ఉంది. అలాగే ఈ వర్షాలు పడినప్పుడు కానీ పారిశుద్ధ్య విషయంలో కానీ గతంతో కంపేర్ చేసుకుంటే కాంగ్రెస్ అంత వేగంగా పనులు చేయట్లేదని స్థానికంగా అభిప్రాయాలు వెలువడుతున్నాయి. మరోవైపు సో ఫ్రీ బస్సు ప్లస్ అవుతుందా మైనస్ అవుతుందా అని చెప్పలేదు. ఎందుకంటే మహిళలు దీని మీద ఎలాంటి అభిప్రాయాలు చెప్పట్లేదు. మరోవైపు ఆటో డ్రైవర్లంతా దీని మీద చాలా వ్యతిరేకంగా ఉన్నారు, తమకు ఇస్తామన్న డబ్బులు కూడా ఇవ్వలేదని చెప్తున్నారు. మరోవైపు ఇటీవల బస్ ఛార్జీలు కూడా సిటీ పరిధిలో భారీగా పెంచారు. ఈ ప్రభావం కూడా ఎంతో కొంత ఎవరు అసలు ఫ్రీ బస్సు వేయమన్నారు, మేమేం అడిగాము, ఆ పురుషులకి ఎందుకు ఇంత దారుణంగా రేట్లు పెంచుతారన్న వ్యతిరేకత కనిపిస్తుంది. వ్యతిరేకత కూడా ఖచ్చితంగా బీఆర్ఎస్కి కాస్త అడ్వాంటేజ్. సో ఈ మూడు పాయింట్లు చూసుకుంటే బీఆర్ఎస్కి ఖచ్చితంగా మంచి ఓటింగ్ పడుతుందని చెప్పొచ్చు. ముఖ్యంగా సెంటిమెంట్, అలాగే స్థానికంగా బీఆర్ఎస్ బలం, మూడోది ప్రభుత్వ వ్యతిరేకత. ఈ మూడు ఫ్యాక్టర్లు బీఆర్ఎస్కి అడ్వాంటేజ్. ఈ మూడు ఫ్యాక్టర్ తోటి గెలుస్తుందా అంటే ఖచ్చితంగా చెప్పే పరిస్థితి లేదు. కాంగ్రెస్ విషయానికి వస్తే కాంగ్రెస్ బలాలేంటి బలహీనతలు ఏంటి చూస్తే కాంగ్రెస్కి అధికారంలో ఉండడం ఒక అడ్వాంటేజ్. ఖచ్చితంగా ఏ బైపోల్లో అయినా అధికార పార్టీకి అడ్వాంటేజ్ ఉంటుంది, ఎందుకంటే పోల్ మేనేజ్మెంట్ ఈజీగా చేయగలుగుతారు. అలాగే ఒక్క ఎన్నికల్లో ప్రతిపక్షాన్ని ఓడిస్తే మనకు వచ్చే యూజ్ ఏముండదు. కనీసం అభ్యర్థిని, కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపిస్తే ప్రభుత్వ పరంగా ఏదైనా మంచి జరగవచ్చని ఓటర్ మైండ్ సెట్ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఇది అధికారంలో ఉండడం ఈ బైపోల్లో కాంగ్రెస్కి ఫస్ట్ అడ్వాంటేజ్. ఇక రెండోది అభ్యర్థి. ఇప్పుడున్న ఇక్కడ స్థానికంగా తిరుగుతుంటే చాలా వరకు నవీన్ యాదవ్కి మంచి పేరే ఉంది. కూడా రెండుసార్లు పోటీ చేసి ఓడిపోవడం, ఒకటిసారి ఎంఐఎం తరపున పోటీ చేసి దాదాపు 25,000కు పైగా ఓట్లు తెచ్చుకున్నాడు. ఆ తర్వాత ఇండిపెండెంట్గా పోటీ చేసి కూడా దాదాపు మంచి ఓటింగే తెచ్చుకున్నాడు. ఇండివిజువల్గా కూడా నవీన్ యాదవ్కి ఇక్కడ కొంత ఓట్ బ్యాంక్ ఉంది. ఇప్పుడు దానికి కాంగ్రెస్ ఓట్ బ్యాంక్ యాడ్ అవుతుంది. ఓవరాల్గా చూసుకుంటే గత మూడు ఎన్నికల్లో చూసుకుంటే కాంగ్రెస్కి దాదాపు 43% పైగా ఓటింగ్ పడుతూనే ఉంది. సో ఈ 40% ఓటింగ్ కాంగ్రెస్ పార్టీకి అలాగే ఉంటాయి. ఖచ్చితంగా నవీన్ యాదవ్ ప్లస్ అవుతాడు, ఎందుకంటే ఇండివిజువల్గానే నవీన్ యాదవ్కి 10,000కు పైగా ఓట్లు తెచ్చుకునే కెపాసిటీ ఉంది. కాబట్టి ఇది ఒక 10% యాడ్ అవుతుంది. సో అదొక 40, ఇదొక 10% వేసుకున్న 50%కి పైగా కెపాసిటీ నవీన్ యాదవ్కి ఓట్లు తెచ్చుకునే అవకాశం ఉంది. దీనికి తోడు జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ముస్లింలతో పాటు ఇతర మైనారిటీ ఓట్లు చాలా కీలకం. వీరి ఓట్లు దాదాపు 20 నుంచి 30% మధ్యలో ఉంటాయి. సో ఈ ఓట్లు చాలా కీలకం. గతంలో అజరుద్దీన్కి దాదాపు 60,000కు పైగా ఓట్లు వచ్చాయి, అంటే ముస్లిం ఓటర్లే కారణం. అలాగే గతంలో నవీన్ యాదవ్ ఎంఐఎం తరపున పోటీ చేసినప్పుడు కూడా 25,000కు పైగా ఓట్లు వచ్చాయి. సో ఖచ్చితంగా ఇక్కడ ముస్లిం ఓట్లు చాలా కీ రోల్ పోషిస్తాయి. ఇక్కడ ఎంఐఎం చాలా కీలక పాత్ర పోషిస్తుంది. ఎంఐఎం చెప్పిన అభ్యర్థులకి 60%కి పైగా ముస్లింలు ఓటేస్తారు. సో ఎంఐఎం పార్టీ క్లియర్గా స్పష్టం చేసింది, తాము పోటీ చేయట్లేదు, ఖచ్చితంగా కాంగ్రెస్ అభ్యర్థికి మద్దతు ఇస్తామని చెప్పారు. అది కూడా కేవలం నవీన్ యాదవ్ని పోటీలో నిలబెడితేనే మేము మద్దతు ఇస్తామని ఎంఐఎం ఇప్పటికే క్లియర్గా చెప్పింది. ముస్లిం ఇతర మైనార్టీ ఓట్లలో దాదాపు 60%కి పైగా నవీన్ యాదవ్కే పడే అవకాశాలు ఉన్నాయని మన గ్రౌండ్ ద్వారా అందుతున్న రిపోర్ట్ ఉంది. వీటన్నిటికి తోడు నవీన్ యాదవ్ వెంట యూత్ బాగా నడుస్తుంది. మనం ప్రచార శైలిలో చూసుకున్న యూత్ ఎక్కువగా నవీన్ యాదవ్ వెనకాతలు నడుస్తుంది. అలాగే కొత్తగా ఓటర్లు చేరేవారు కూడా కాంగ్రెస్ పార్టీకి అలాగే నవీన్ యాదవ్కి సపోర్ట్ చేసే అవకాశం ఉంది. ఈ ఫ్యాక్టర్లన్నీ కూడా ఖచ్చితంగా నవీన్ యాదవ్కి అడ్వాంటేజ్. దీంతో పాటు సెటిలర్ ఓట్లు చాలా కీలకం కానున్నాయి. ఈ సెటిలర్ ఓటర్లు ఎక్కువగా టీడీపీ ఫాలోవర్స్ ఎక్కువగా ఉంటారు. కాబట్టి ఆ ఓట్లు ఒకవేళ బీజేపీ క్యాండిడేట్కి టీడీపీ బహిరంగంగా మద్దతు తెలిపి ఉంటే కొంత సెటిలర్ ఓట్లు అటు టర్న్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే ఇక్కడ చూసుకుంటే జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో కమ్మ సామాజిక వర్గం కూడా బాగానే బలంగా ఉన్నది. ఈ ఓట్లను వేయించగలిగిన సత్తా ఉండే వర్గం ఇక్కడ ఉంది. కానీ గతంలో ఇవన్నీ మాగంటి గోపీనాథ్ వెనకాతలు వెళ్ళినా కానీ ఈసారి ఖచ్చితంగా మాగంటి ఫ్యామిలీకి అండగా ఉంటారని చెప్పే పరిస్థితి లేదు. ఎందుకంటే మాగంటి గోపీనాథ్తో ఉన్న ర్యాపో ఆ ఫ్యామిలీతో లేదు. దానికి తోడు రేవంత్ రెడ్డితో మంచి సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. నవీన్ యాదవ్ అని కాకుండా రేవంత్ రెడ్డిని చూసైనా ఖచ్చితంగా ఈసారి సెటిలర్ ఓట్లు కొంతవరకు కాంగ్రెస్కి వస్తాయని అంచనా వేస్తున్నారు. దీనికి తోడు బీఆర్ఎస్ పార్టీలో ఉన్న కీలక మాజీ మంత్రి తలసాని యాదవ్కి నవీన్ యాదవ్ బంధువు. తలసాని యాదవ్ ఎక్కడ తను పార్టీకే, బీఆర్ఎస్ పార్టీకే సపోర్ట్ చేస్తున్నానని చెప్పినప్పటికీ ఇంటర్నల్గా మనకు అందుతున్న సమాచారం ప్రకారం ఇంటర్నల్గా కొంతవరకు తలసాని యాదవ్ కూడా అల్లుడైన ఆ నవీన్ యాదవ్కి సపోర్ట్ చేస్తారని ప్రచారం జరుగుతుంది. సో అది కూడా జరిగితే నవీన్ యాదవ్కి ఇంకొంచెం అడ్వాంటేజ్ వస్తుంది. ఈ ఫ్యాక్టర్లన్నీ చూసుకుంటే ఒకటి ప్రభుత్వం అధికారంలో ఉండడం, రెండోది వ్యక్తిగతంగా నవీన్ యాదవ్కి మంచి పేరు ఉండడం, బీసీ క్యాండిడేట్ అయి ఉండడం. ఎందుకంటే ఇప్పటికే బీసీ రిజర్వేషన్ సంబంధించి కాంగ్రెస్ ప్రభుత్వం 42% పైగా అమలు చేస్తామని స్పష్టంగా చెప్తుంది. దీని మీద విభిన్న వాదనలు ఉన్నప్పటికీ ఇది గ్రౌండ్లో ఎలా వెళ్తుంది, బీసీ వర్గాలన్నీ కాంగ్రెస్ నమ్ముతాయి లేదని చూడాలి. రిజర్వేషన్ అంశం పక్కన పెట్టిన అభ్యర్థి అయితే బీసీ అభ్యర్థి కాబట్టి బీసీ సామాజిక వర్గం అండగా ఉంటుంది. అలాగే ముస్లిం ఇతర మైనార్టీలు కూడా ఎక్కువ మెజారిటీ నవీన్ యాదవ్ వెంట నిలిచే అవకాశం ఉన్నది. నాకు అందుతున్న సమాచారం ప్రకారం తక్కువలో తక్కువ 10,000కు పైగా మెజారిటీతో అయినా నవీన్ యాదవ్ గెలిచే అవకాశం ఉందని. జూబ్లీహిల్స్లో పోటీ కూడా ఈ ఇద్దరి మధ్య ఉంటుంది కాబట్టి ఈ ఫేస్ టు ఫేస్ వారిలో ఖచ్చితంగా ఇప్పుడు అందుతున్న గ్రౌండ్ రిపోర్ట్ ప్రకారం నవీన్ యాదవ్ 10,000కు పైగా ఓట్ల మెజారిటీతో గెలిచే అవకాశం ఉందని నేను అంచనా వేస్తున్నాను. చూద్దాం, ఇంకా బీజేపీ అభ్యర్థి ప్రకటించిన తర్వాత అలాగే ఒక వారం తర్వాత మళ్ళీ క్షేత్రస్థాయిలో పరిశీలించి అటు అప్పటికే ప్రచారాలు కూడా భారీగా ఊపందుకుంటాయి. సో అప్పుడు ఎలా ఉంటుందని కూడా మరో వీడియో చేద్దాం. ఇప్పటి వరకు ఉన్న అంచనా ప్రకారం కాంగ్రెస్కే గెలుపు అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే కాంగ్రెస్ ఈ సీట్ను చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. అసెంబ్లీ ఎన్నికల్లో ఒక్క సీటు కూడా గెలలేదు. ఖచ్చితంగా ఈసారి గ్రేటర్లో ఒక్క సీట్ అయినా సాధించాలి. దీని ద్వారా మనం అలాగే రిఫరెండంకు కూడా భావించే అవకాశం ఉంటుంది. 2 ఏళ్ల పాలన తర్వాత కాంగ్రెస్ ఫేస్ చేస్తున్న కీలకమైన ఎన్నిక ఇది. ఈ ఎన్నికల్లో గెలిస్తే ఖచ్చితంగా ప్రభుత్వ వ్యతిరేకత అంత లేదు అనే ఒక మెసేజ్ వెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ ఎన్నికని కాంగ్రెస్ పార్టీ చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. అందుకే ఆ సీట్ ఎంపిక విషయంలో చాలా కసరత్తు చేసింది. అలాగే బీఆర్ఎస్ కూడా ఉనికి చాటుకోవడానికి ఇది చాలా కీలకం. ఎందుకంటే ప్రభుత్వ వ్యతిరేకత ఉంది అని పదే పదే చెప్తుంది. ఈ ఎన్నిక గెలిస్తే అది నిజమనే భావన ప్రజల్లోకి తీసుకెళ్లే అవకాశం ఉంటుంది. ఒకవేళ ఓడిపోతే గత ఎంపీ ఎన్నికల్లో బీఆర్ఎస్కి ఒక్క సీటు కూడా రాలేదు. ఇప్పుడు కూడా ఓడిపోతే ఖచ్చితంగా పార్టీ మీద తీవ్ర ప్రభావం చూపిస్తుంది. ఆ క్యాడర్ చాలా నిరాశ గురే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రెండు పార్టీలు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. సో చూద్దాం ఎవరు గెలుస్తారనేది.